Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ ఉలవలతో చిట్ల పొడి. 1.5 కప్పు ఉలవలు వేసుకొని వేపుకోవాలి. ఈ పొడి ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే పప్పులు లోపల నుంచి క్రిస్పీగా వేగి పొడి రుచికరంగా వస్తుంది. కొద్దిగా వేగిన తర్వాత 2 చుక్కలు నూనె వేసుకొని వేపుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా రంగు మారి క్రిస్పీగా వచ్చేంత వరకు వేపుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినప్పప్పు వేసి వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. నేనైతే మీడియం కారం ఉండేటివి 15 ఎండుమిరపకాయల వరకు వేసుకున్నాను. కొద్దిగా వేగిన తర్వాత 2 చుక్కలు నూనె వేసుకొని వేపుకోవాలి. చివరగా పావు కప్పు పుట్నాలు వేసుకొని వేపుకోవాలి. ఇవి త్వరగా వేగుతాయి కాబట్టి చివరగా వేసుకోవాలి. దినుసులన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉలవలు తీసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీలో వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. హెల్దీ టేస్టీ ఉలవల చిట్లు పొడి ready. Thank you for watching.